జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది కిష్కింధ కాండం 23వ సర్గలో ఉన్నాము. 22వ సర్గలో వాలి మరణించాడు. వాలి యొక్క భార్య తార విలపించడం ఈ సర్గలో కనిపిస్తుంది. లోకంలో ప్రసిద్ధురాలైన ఆ తార వానరరాజైన వాలి ముఖమును వాసన చూచుచు మరణించిన ఆ భర్తను గూర్చి ఇట్లు పలికెను. ఓ వీరుడా, నేను చెప్పిన మాట వినక నీవు ఎగుడు దిగుడుగా ఉన్న రాళ్లతో నిండిన చాలా దుఃఖకరమైన నేలపై దుఃఖము కలుగునట్లుగా పడి ఉన్నావు. నీకు భూమియే నాకంటే ఎక్కువ ఇష్టమైనది. ఎందుచేతననగా నీవు ఈ భూమిని కౌగలించుకొని శయనించి ఉన్నావు. నాతో మారు మాటలాడుటలేదు. నీవే సుగ్రీవునకు లొంగిపోయినావు. సుగ్రీవుడే అధిక పరాక్రమవంతుడైనాడు. ఈ దైవ విధి ఎంత ఆశ్చర్యముగా ఉన్నది. భల్లూక నాయకులు, వానర నాయకులు బలవంతుడవైన నిన్ను సేవించుచున్నారు. దుఃఖముతో కూడిన వారి విలాపమును, దుఃఖించుచున్న అంగదుని విలాపములను, నేను పలుకుతున్న ఈ మాటలను విని నీవు మేల్కొనుటలేదేమి? నీవు పూర్వం శత్రువులను చంపి వారిని ఏ వీరసేనం మీద శయనించినట్లు చేసితివో ఆ వీరసేనం మీదనే నీవు ఇప్పుడు చంపబడి శయనించి ఉన్నావు. అనాథరాలనైనా నన్ను ఒంటరిగా విడిచి నీవు వెళ్ళిపోయినావు. బుద్ధిమంతుడెవ్వడు తన కుమార్తెను శూరునకు ఇవ్వకూడదు. శూరుని భార్యనైన నేను హఠాత్తుగా వైధవ్యమును పొంది ఎట్లు దౌర్భాగ్యవంతురాలనైతినో చూడుము. నా మానము భగ్నమైపోయినది. నా శాశ్వతమైన గతి విరుద్ధమైనది. నేను ఇప్పుడు చాలా లోతైన విశాలమైన శోక సముద్రములో మునిగి ఉన్నాను. దృఢమైన ఈ నా హృదయము లోహముతో చేయబడినది నిజము. అందుచేతనే ఇది మరణించి ఉన్న భర్తను చూచిన తర్వాత కూడా 100 ముక్కలుగా బ్రద్దలు కాలేదు. నీవు నా భర్తవు, మంచి హృదయము కలవాడవు, స్వభావము చేతనే ప్రియుడవు, యుద్ధములలో పరాక్రమమును చూపించు శూరుడవు. అట్టి నీవు మరణమును పొందినావు. భర్త లేని స్త్రీ ఎంతమంది పుత్రులున్నను ధనధాన్య సమృద్ధి కలది అయినను ఆమెను పండితులు విధవ అనియే అందురు. నీ శరీరము నుండి స్రవించిన రక్తమండలం మీద ఇంద్రగోపమను కృమివలే ఎర్రనైన ఆస్తరణము గల ఈ నీ శయనం మీద శయనించినట్లు శయనించి ఉన్నావు. ఓ వానర శ్రేష్ఠుడా, నీ శరీరమంతా పరాగముతోనూ రక్తంతోనూ కప్పబడి ఉన్నది. దీనిని నా భుజములతో కౌగలించుకొనలేకపోతున్నాను. అతి భయంకరమైన ఈ వైరములో సుగ్రీవుడిప్పుడు కృతకృత్యుడైనాడు. ఎందుచేతననగా రాముడు విడిచిన ఒక్క బాణము అతని భయమును తొలగించినది. మరణించిన నిన్ను చూచుచున్న నేను నీ హృదయమునందు బాణం గుచ్చుకొని ఉండుటచే నీ శరీరమును స్పృశించలేకున్నాను. అప్పుడు నీలుడు వాలి శరీరంలో ఉన్న ఆ బాణమును పర్వత గుహలో దాగి ఉన్న ప్రకాశించుతున్న సర్పమును వలె పైకి లాగాను. వాలి శరీరము నుండి లాగబడుచున్న ఆ బాణము అస్తాద్రి శిఖరమునందు విరుద్ధమై సూర్యుని నుండి పైకి లాగబడుతున్న కిరణము వలె ప్రకాశించెను. ఆ వాలి గాయముల నుండి రక్తధారలు పర్వతము నుండి ఎర్రని గైరిక ధాతువులతో కలిసిన జలధారల వలె అన్ని వైపులకు పడిన బాణం నీలుడు వాలి శరీరం నుంచి లాగేశాడు. ఆ తార రణభూమి పరాగముచే కప్పబడిన ఆ భర్త శరీరమును తుడుచుచు బాణముచే చంపబడిన ఆ సూర్యుని కన్నీళ్లతో తడిపెను. వాలి భార్య అయిన తార రక్తముతో తడిసిన దేహముతో మరణించి పడి ఉన్న భర్తను చూచి కుమారుడైన అంగదునితో ఇట్లు పలికెను. ఓ కుమారుడా, చాలా దారుణమైన నీ తండ్రి అంత్యావస్థను చూడుము. పూర్వజన్మకృతమైన పాపముచే ఏర్పడిన వైరము ఇప్పుడు అంతమైనది. బాలసూర్యుని వలె ప్రకాశించుతున్న శరీరము కలవాడు, రాజు, గౌరవమును రక్షించువాడు అయిన మరణించిన నీ తండ్రికి నమస్కారము చేయుము. అంగదుడు ఆ మాటలు విని లేచి, నేను అంగదుడను, నమస్కరించుతున్నాను అని పలుకుచూ బలిసి గుండ్రముగా ఉన్న భుజములతో తండ్రి పాదములు పట్టుకొనెను. నీకు నమస్కరించుతున్న అంగదుని పుత్రుడా, దీర్ఘాయుర్దాయవంతుడవు కమ్ము అని పూర్వమునందువలే ఎందుకు ఆశీర్వదించటలేదు? అప్పుడే సింహముచే పడగొట్టబడిన ఆబోతు సమీపమున లేగదూడతో కూడిన ఆవు ఉన్నట్లు పుత్రునితో కూడా నేను మరణించి ఉన్న నీ సమీపమున కూర్చుని ఉన్నాను. యుద్ధమనే యజ్ఞము చేసి నీవు భార్యనైన నేను లేకుండా శ్రీరాముని ఆయుధమనే ఉదకముతో అపభృత స్నానము, యజ్ఞము పూర్తయిన తర్వాత చేసే స్నానం ఎలా చేసినావు? యుద్ధములో సంతోషించి దేవేంద్రుడు నీకిచ్చిన నీకు చాలా ప్రియమైన ఆ బంగారు మాల ఇక్కడ కనబట్టలేదేమి? మేరు పర్వతమునకు ప్రదక్షిణము చేయు సూర్యుని అతని కాంతి విడువనట్లు నీవు మరణించినను రాజ్యలక్ష్మి నిన్ను విడుచుటలేదు. నేను చెప్పిన హితమైన మాటలను నీవు వినలేదు. నేను అప్పుడు నిన్ను నివారింపజాలకపోతిని. యుద్ధములో నీవు చంపబడుటచే పుత్రునితో సహా నేను కూడా చంపబడినట్లయిన తిని.
నీతో పాటు నన్ను కూడా లక్ష్మి విడిచిపెట్టి వేయుచున్నది. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని 23వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. 24వ సర్గము. శోకపీడితుడైన సుగ్రీవుడు ప్రాణములు విడుచుటకు శ్రీరాముని అనుమతిని కోరుట. సహింపశక్యము కాని మహావేగము కల దుఃఖ సముద్రంలో మునిగిన ఆ తారను చూచి బలశాలి అయిన సుగ్రీవుడు సాటిలేని సోదరవధకు చాలా దుఃఖించెను. ఉత్తమమైన మనస్సు కల ఆ సుగ్రీవుడు కన్నీటితో నిండిన ముఖముతో క్షణకాలము చూచి మనస్సు దిగులు చెందగా దుఃఖించుచు భృత్యులతో కలిసి మెల్లగా శ్రీరాముని వద్దకు వెళ్ళెను. చాలా ఉదాత్తుడైన శ్రీరాముడు ధనస్సును సర్పములతో సమానములైన బాణములను ధరించి నిలిచి ఉండెను. యశస్శాలి ఉత్తమ లక్షణములతో కూడిన శరీరము కలవాడు ఆయన ఆ శ్రీరాముని సమీపించి సుగ్రీవుడు ఇట్లు పలికెను. ఓ రాజా, నీవు ప్రతిజ్ఞ చేసిన విధముగా ఫలము ప్రత్యక్షముగా కనబడినట్లు చేయవలసిన పని చేసితివి. కానీ నా జీవితము భగ్నమైపోవుటచే ఇప్పుడు నా మనస్సు భోగముల నుండి మరలిపోయినది. రాజైన వాలి మరణించినాడు పట్టపురాణి అయిన ఈ తార ఎక్కువగా ఏడ్చుచున్నది. నగరమంతా దుఃఖము చేత పీడింపబడి అధికముగా ఏడ్చుచున్నది. అంగదుని స్థితి సంశయాస్పదముగా కనుమన్నది. అందువల్ల నా మనస్సునకు రాజ్యము మీద ఆసక్తి లేదు. శ్రీరామ, పూర్వమాతడు నన్ను ఎక్కువ అవమానించుటచే కలిగిన కోపము వలనను, అసమర్థత వల్లను, ఆమర్షము వల్లను ఈ నా సోదరుని చంపవలనని కోరుకొంటిని. కానీ ఇప్పుడు ఈ వానర నాయకుడు మరణించిన పిమ్మట చాలా దుఃఖించుచున్నాను. ఏదో విధముగా జీవనము గడుపుచు పర్వతములలో శ్రేష్టమైన ఈ ఋష్యమూక పర్వతమునందు నివసించుటయే మంచిదని ఇప్పుడు నేను అనుకొనుచున్నాను. ఈతనిని చంపి స్వర్గంలో నివసించుట కూడా మంచిది కాదు. మహాత్ముడు బుద్ధిమంతుడు అయిన ఆ వాలి నిన్ను చంపవలెనని నాకు కోరిక లేదు, స్వేచ్ఛగా తిరుగుము అని నాతో పలికి విడిచిపెట్టెడి వాడు. అట్లు పలుకుట అతనికే తగియుండెను. ఇట్లు మాటలాడుట ఈ విధముగా చేయుట నాకు తగి ఉన్నది. రాజ్యాదులందు ఎంత కోరిక ఉన్నవాడనైనను సోదరుడు రాజ్యమునకు తర్వాత కలుగు దుఃఖమునకు ఉన్న బలాబలములను తెలుసుకున్నచో గొప్ప గుణములు కల సోదరుని వధకు ఇష్టపడునా?
వాలి తన మాహాత్మ్యమునకు అనుగుణముగా నన్ను చంపుటకు ఇష్టపడలేదు. కానీ నేను నా బుద్ధి వికటించుట వలన అతని ప్రాణములను తీసి మర్యాదను అతిక్రమించి తిని. వాలి నన్ను చెట్టు కొమ్మతో కొట్టినప్పుడు నేను దీనముగా అరచుచుండగా అతడు నన్ను ఓదార్చి మరలా ఇట్లు చేయకుము అని అనుచుండెడివాడు. వాలి సోదరత్వమును పూజ్యత్వమును ధర్మమును రక్షించినాడు. కానీ నేను క్రోధమును కామమును వానర స్వభావమును చూపించినాను. ఓ మిత్రుడా, ఈ సోదరుని చంపుట వలన, విశ్వరూపుని చంపుట వలన ఇంద్రునకు వలె నాకు ఊహింప శక్యము కానిది, సత్పురుషులచే పరిహరింపదగినది, కోరతగనిది, ఏమాత్రమో చూడదగింది అయిన ఈ పాపము వచ్చిపడినది. ఇంద్రుడు విశ్వరూపుని చంపుట వలన కలిగిన బ్రహ్మహత్యా పాతకమును భూమి ఊషరక్షేత్ర రూపములోను, జలము నురుగులోను, వృక్షములు జిగురులోను, స్త్రీలు ఆర్తవములోను గ్రహించి ఉండవచ్చును. కానీ వానరుడనైన నేను చేసిన ఈ పాపమును స్వీకరించుటకు ఎవరు అంగీకరింతురు? ఎవరు సహించగలరు? అధర్మముతో కూడినది కులనాశనమునకు హేతువు అయిన ఇట్టి పనిని చేసిన నేను ప్రజల నుండి ఇట్టి ఆదరమునకు కానీ జవ్వరాజ్యమునకు కానీ తగిన వాడను కాను. రాజ్యము మాట చెప్పపనియే లేదు. నేను లోకములో నిందితమైనది, నీచము, లోకమునకు అపకారము చేయనది అయిన మహాపాపమును చేసి తిని. వర్షము వల్ల కలిగిన జలవేగము పల్లమునకు ప్రవహించునట్లు గొప్పదైన ఈ శోకము నన్ను ఆవరించుతున్నది. పాపమనే ఈ గర్వించిన ఏనుగు గొప్ప బలము కలదై నన్ను నదీ తీరమును పొడిచినట్లు పొడుచుచున్నది. సోదరుని చంపుట అనునది దీని శరీరము వెనకటి భాగము వాలము అయి ఉన్నవి. దుఃఖమే దీని తొండము. నేత్రములు, శిరస్సు, దంతములు పరిశుద్ధము కాని బంగారమును అగ్నిలో కాల్చినప్పుడు అది ఆ మలమును సహించక దాని నుండి వేరుపడినట్లు నా హృదయములో మంచి నడవడిక ఈ పాపమును సహించక దానికి దూరమగుచున్నది. నా మూలమునను ఈ అంగదుని దుఃఖమును చూచియు మహాబలవంతులైన ఈ వానర నాయకుల సముదాయము సగము ప్రాణముతో మాత్రమే ఉన్నదని అనుకొనుచున్నాను. సుజనుడు వశములో ఉండేవాడు అయిన అంగదుని వంటి కుమారుడు ఎట్లు లభించును? ఓ రామ, సోదరుడు లభించు దేశము కూడా ఎక్కడా కనబడదు. వీరశ్రేష్ఠుడైన అంగదుడు ఇటుపైన జీవించడు. తల్లి అయిన తార అతన్ని రక్షించుటకైనా జీవించవచ్చును. కానీ పుత్రుడు లేకపోయినచో దుఃఖముతో దీనురాలై ఆమె కూడా జీవించదు అని నా అభిప్రాయము. నేను నా సోదరునితోనూ అతని మిత్రునితోనూ కలియుటకై ప్రజ్వలించుచున్న అగ్నిలో ప్రవేశించదను. ఈ వానర వీరులు నీ ఆజ్ఞని పాటించి సీతను వెదగ్గలరు. నేను మరణించినను నీ కార్యమంతా సిద్ధించును. ఇంత అపరాధము చేసి కులమును నశింపచేసిన నేను జీవించుటకు తగను. నాకు మరణించుటకు అనుమతి ఇవ్వు. రఘువంశీయులలో మహావీరుడు, శత్రువీరులను సంహరించువాడు అయిన శ్రీరాముడు వాలి తమ్ముడైన సుగ్రీవుడు పలికిన ఈ మాటలు విని కన్నీళ్లతో కూడినవాడే క్షణకాలము మనస్సులో విషాదము చెందెను. భూమి వంటి ఓర్పు కలవాడు, జగద్రక్షకుడు అయిన శ్రీరాముడు ఆ క్షణమునందు ఔత్సుక్యముతో మాటిమాటికి చూచుచూ అప్పుడు దుఃఖములో మునిగి ఉన్న ఏడ్చుచున్న తారను చూచెను. అందమైన నేత్రములు కలది, వానర శ్రేష్ఠుడైన వాలి నాథుడుగా కలది, స్వభావముచే ధైర్యవంతురాలు అయిన వాలి భార్య అయిన ఆ తార భర్తను కౌగలించుకొని పడి ఉండగా ఆమెను మంత్రశ్రేష్ఠులు లేవతీసిరి. భర్తను కౌగలించుకొని ఉన్న ఆ తార భర్త దగ్గర నుండి తొలగించబడుతున్నప్పుడు కాళ్ళు చేతులు కదుపుచూ వ్యాకులముగా ఉండెను. ఆమె అక్కడ ధనుర్బాణములు ధరించి తన తేజస్సుతో సూర్యుడి వలె ప్రకాశించుతున్న శ్రీరాముని చూచెను. రాజలక్షణములతో కూడినవాడు, అందమైన నేత్రములు కలవాడు, పురుషులలో శ్రేష్ఠుడు, పూర్వమెన్నడూ చూడబడనివాడు అయిన ఆ శ్రీరాముని ఇతడే శ్రీరాముడు అని గుర్తించెను. దుఃఖము చెంది చాలా బాధపడుతున్న పూజ్యురాలైన ఆ తార వ్యాకులమైన చిత్తముతో ఇంద్రునితో సమానుడు, ఎదిరింప శక్యము కానివాడు, గొప్ప సమర్థత కలవాడు ఆయన ఆ శ్రీరాముని వద్దకు శీఘ్రముగా వెళ్ళెను. దుఃఖము చేత మారిపోయిన శరీర స్వభావము కల మానవంతురాలైన ఆ తార పరిశుద్ధమైన బుద్ధి కలవాడు, యుద్ధములో లక్ష్యమును ఛేదించుటకు సమర్థుడు అయిన ఆ శ్రీరాముని సమీపించి ఇట్లు పలికెను. నీవు ఊహింపశక్యము కాని స్వరూపము గలవాడువు, ఎదిరింపశక్యము కాని వాడువు, జితేంద్రియుడవు, ఉత్తమమైన ధర్మము, క్షీణించని కీర్తి, భూమి వంటి ఓర్పు, రక్తము వలె ఎర్రనైన నేత్రములు కల నీవు గొప్ప సామర్థ్యము కలవాడవు. అందమైన శరీర సంఘటనముతో మహాబలశాలివై హస్తములందు ధనుర్బాణములు ధరించిన నీవు మనుషుల దేహమునందలి గొప్పదనము కంటే భిన్నమైన దివ్యమైన దేహము వైశిష్ట్యముతో కూడి ఉన్నావు. ఓ వీరుడా, ఏ బాణముతో నా భర్తను చంపినావో ఆ బాణముతోనే నన్ను కూడా చంపుము. నేను అతని దగ్గరకు వెళ్ళెదను. నేను లేకున్నచో అతడు సుఖముగా ఉండజాలడు. నా భర్త స్వర్గమునకు వెళ్ళిన తర్వాత కూడా ఇటు అటు చూచి నేను కనబడనిచో అక్కడ ఉన్న అనేక విధములైన ఎర్రని పుష్పాదులు శిరస్సులపై ధరించు విచిత్రములైన వేషములతో ఉన్న అప్సరస స్త్రీలను స్వీకరించడు. సీత లేకపోవుటచే నీవు అందమైన పర్వత ప్రాంతమునందు కూడా ఎట్లు శోకమును కృశత్వమును పొందుతున్నావో అట్లే వాలి నేను లేకపోవుటచే స్వర్గములో కూడా శోకమును రంగు మారిపోవుటను పొందును. యువకుడైన పురుషుడు స్త్రీ విహీనుడైనచో ఎట్లు దుఃఖమును పొందునో నీకు తెలియను. అందుచే ఈ విషయమును తెలిసిన నీవు నన్ను చంపివేయము. వాలికి నేను కనబడకపోవుటచే దుఃఖము కలుగకుండుగాక. మహాత్ముడవైన నీవు ఈమెను చంపినచో స్త్రీహత్యా దోషము కలుగునని అనుకొనుచుండవచ్చును. కానీ ఈమె కూడా వాలి శరీరమే అని భావించి నన్ను చంపుము. నీకు స్త్రీహత్యా దోషము ఉండదు. శాస్త్రానుసారముగాను అనేక వేదవాక్యముల ప్రకారము భార్య పురుషుని కంటే వేరు కాదు. లోకములో భార్యాదానమును మించిన దానము మరేదీ లేదని బుద్ధిమంతులు చెప్పుదురు. నీవు ఈ ధర్మమును గ్రహించి నన్ను నా ప్రియుడైన వాలికి ఇమ్ము. ఇట్లు ఇచ్చుటచే నన్ను చంపిన పాపము నీకు రాదు. ఓ రాజా, ఆర్తురాలను అనాథురాలను అయిన నన్ను దూరముగా తీసుకొని పోవుచున్నారు. ఇట్టి స్థితిలో ఉన్న నన్ను నీవు చంపకపోవుట తగదు. ఏనుగు వలె విలాసముగా నడుచువాడు, బుద్ధిమంతుడు, అమూల్యమైన శ్రేష్టమైన బంగారు మాల కలవాడు, వానర శ్రేష్ఠుడు అయిన ఆ వాలి లేకుండా నేను చిరకాలము జీవించజాలను. మహాత్ముడు ప్రభువు అయిన శ్రీరాముడు ఈ మాటలు విని తారను ఓదార్చి ఇట్లు హితమైన మాటలు పలికెను. ఇట్టి విపరీతపు ఆలోచనలు చేయకుము. ఈ లోకమునంతను బ్రహ్మ సృష్టించినాడు. సుఖ దుఃఖములనన్నింటినీ కూడా బ్రహ్మయే విధించినాడని లోకులందరూ చెప్పుదురు. ఈ మూడు లోకములు కూడా బ్రహ్మవశమున ఉన్నవి. అవి అతడు విధించిన నియమమును అతిక్రమింపజాలవు. నీవు అధికమైన ఆనందమును పూర్వము వలనే పొందగలవు. నీ కుమారుడు యవ్వరాజ్యమును పొందగలడు. బ్రహ్మ విధించిన విధానం ఇట్లే ఉన్నది. శూరుల భార్యలు విలపించరు. వీరుని భార్య అందమైన రూపము వేషము కలది అయి విలపించుచున్న ఆ తార మహాత్ముడు, ప్రభావశాలి, శత్రు సంహారకుడు అయిన ఆ శ్రీరాముడు ఇట్లు ఓదార్చగా రోదనమును విడిచెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని 24వ సర్గము సమాప్తము.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.